మరి నమ్మకత్వమైనటువంటి జీవితం, నమ్మకమైనటువంటి అనుభవము అనేటువంటిది మనము జ్ఞాపకం చేసుకోవాలి. నమ్మకత్వము అనేటువంటిది దేనిలో మనము నమ్మకత్వం కలిగి ఉండాలి. ప్రతిదీ కూడా దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందంటే, నీవు కొంచెములో నమ్మకంగా ఉంటే అనేక వాటి మీద దేవుడు మనకు అధికారాన్ని అనుగ్రహిస్తాడు. జీవితములో, కుటుంబ జీవితంలో కానీ మన జీవితంలో కానీ ఎక్కువగా నమ్మకత్వము అనేది ప్రాముఖ్యమైనటువంటిది. ప్రతి ఒక్కరూ నమ్మకత్వాన్ని నిరూపించుకునే స్థితిలో ఉండాలి. భార్య భర్తకు, భర్త భార్యకును, భార్య భర్తకును, ఇద్దరికి ఒకరికి ఒకరు నమ్మకం కలిగి ఉండాలి. నమ్మకత్వాన్ని వారు చూపించుకోవాలి. బిడ్డ తండ్రికిని, తండ్రి బిడ్డకును. తండ్రి బిడ్డకు నమ్మకత్వం చూపించాల్సిన అవసరం లేదు, కానీ తన బిడ్డ తన తండ్రి ఎదుట యథార్థముగాను నమ్మకమైనటువంటి స్థితిలో ఉండాలని మరి చెప్తూ ఉన్నాడు. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి. దేవుని దృష్టిలో మనము యథార్థవంతులంగాను నమ్మకంగాను ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క లేఖన భాగములో మోషేను గూర్చి దేవుడు మరి చెప్తున్నటువంటి మాట ఏమిటి అనగా, ఇక్కడ ఆ మోషేను గూర్చి మిర్యాము, అహరోను వీళ్ళిద్దరూ అతని వివాహ స్థితి గురించి, అతని భార్య గురించి మరి వాళ్ళు గొడవ వేయడం ప్రారంభిస్తారు. ఈ గొడవలో ఏం చేయాలంటే మోషేతో వాగ్వాదానికి దిగుతారు. మోషేతో వాగ్వాదానికి దిగి మోషే ఏదైతే వారికి చెప్తారో దానిని వారు నమ్మరు. నమ్మకుండా ప్రతి విషయములో యథార్థత కలిగి ఉండాలి, నమ్మకత్వం కలిగి ఉండాలన్నట్లు వారు ఊహించుకుని మోషే మీద నానా విధములైనటువంటి నిందలు, అవమానంగా మోషేని మాట్లాడతారు. దానిని చూచినటువంటి యెహోవా వీరు ముగ్గురిని ప్రత్యక్షపు గుడారము దగ్గరకు రమ్మంటాడు. ప్రత్యక్షపు గుడారం దగ్గరకు వచ్చి, మీరు ప్రత్యక్షపు గుడారం దగ్గర ఉండండి, సింహాసనం దగ్గర నుంచి మరి అగ్ని మేఘముగా వచ్చి ఆ మేఘములో నుండి మీతో నేను మాట్లాడతాను అని వారితో చెప్పుతూ ఆ ప్రత్యక్షపు గుడారం మీదకు వస్తాడు.
ఆ ప్రత్యక్షపు గుడారం మీదకి వచ్చి మోషేని గురించి మిర్యాముతోనూ అహరోనుతోనూ మాట్లాడతాడు. మీరు ఎందుకు మోషేని శోధిస్తున్నారు? మీరెందుకు మోషే మీద నిందలు వేస్తున్నారు? మోషే ఎలాంటి వాడో మీకు తెలీదా? మీ తమ్ముడు, మీ అన్న అయినప్పటికీ మోషే మీద మీరు ఎందుకు ఇన్ని నిందలు వేస్తున్నారని వారిని గద్దిస్తాడు. ఎప్పుడైతే గద్దిస్తూ మోషేను గురించి మాట్లాడతాడు, ఏమని మాట్లాడతాడు ప్రియమైన వారులారా, మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒకవేళ నేను ప్రవక్తతో మీ గురించి, ఇశ్రాయేలీల గురించి నేను మాట్లాడాలి అనుకుంటే ఒక ప్రవక్తను ఏర్పరచుకుని ఆ ప్రవక్త ద్వారా కలలో కానీ దర్శనములో కానీ అతనితో మాట్లాడి నేను అతనికి సూచన ఇచ్చి నడిపించుండేవాడిని. కానీ నేను మోషేను ఏర్పరచుకున్నాను. మోషే నాకు కావాలని నా దాసుడుగా నేను ఏర్పరచుకున్నాను. కనుకనే అతడు నాకు అవసరమై ఉన్నాడు. మీరెందుకు అతనిని శోధిస్తున్నారని దేవుడు వారి మీద కోప్పడి అలిగి వెళ్ళిపోతాడండి. జ్ఞాపకం చేసుకోండి. అంటే అంత కోపముతో దేవుడు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మోషేను గూర్చి దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవుని యొక్క లేఖన భాగం 12వ అధ్యాయం 6వ వచనం చివరి భాగములో చూడండి, నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు, అతడు నా ఇళ్ళంతటిలో నమ్మకమైన వాడు. చూడండి ఏమంటున్నాడు, మోషే నా ఇళ్ళంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగో అతనితో మాటలాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదని యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయాడట. తర్వాత మిర్యాముకు కుష్ఠరోగము వచ్చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, నమ్మకత్వము అనేటువంటిది మోషే దేవుని ఎదుట ఎలా సంపాదించుకున్నాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈనాడు కుటుంబ జీవితాల్లో నమ్మకత్వాన్ని కోల్పోతున్నారు. భార్య భర్తకు మధ్యను, భర్తకు భార్యకు మధ్యను నమ్మకం లేదు. తండ్రి కుమారుడికిని, కుమారుడి తండ్రికిని నమ్మకత్వము కలిగినటువంటి జీవితం లేదు. ఇలాంటి దాసునుడికిని యజమానుడికిని నమ్మకత్వము కలిగినటువంటి అనుభవాలు లేవు. ఏంటయ్యానంటే ఎలాంటి జీవితాన్ని మనిషి జీవిస్తున్నాడంటే స్వార్థపూరితమైనటువంటి జీవితంలో ఈనాడు మనిషి బ్రతుకుతున్నాడు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి ఆ మాట ఏంటయ్యా అనగా, ప్రతి వ్యక్తి, ప్రతి మనుష్యుడు తన నమ్మకాన్ని అతడు రుజువు చేసుకోవాలి, నిరూపించుకోవాలి. ఎలా నిరూపించుకోవాలంటే అతడు నమ్మకత్వముగా ఉన్నాడా లేదా, అతనికి ఒక మరి పనిని అప్పగించినప్పుడు ఆ పనిని తనకు తానుగా ఖచ్చితంగా అతడు ఏం చేయాలి, నిరూపించుకుని అతడు చేయవలసినటువంటి పనిని ఖచ్చితముగా నమ్మకంగా చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే మోషేను గురించి ఎందుకు యెహోవా సెలవిస్తున్నాడంటే, మోషేను దేవుడు పిలిచినప్పుడు మిద్యాను యాజకుడైనటువంటి ఇత్రోను తన మామ మందను హోరేబు పర్వతం మీద మేపుతున్నాడు. మేపుతున్నప్పుడు దేవుడు మోషేను ఏర్పరచుకుని మోషేను పిలిచి, ఇదిగో మోషే, ఐగుప్తులో మన ప్రజలు ఉన్నారు కదా, మన బంధు జనాంగము, మన ప్రజలు, మన కుటుంబీకులు అందరూ ఐగుప్తులో ఉన్నారు. ఐగుప్తులో మరి ఉన్నటువంటి వారి శ్రమను నేను చూచాను. చూచినటువంటి నేను మరి వారిని విడిపించడానికి నిన్ను ఏర్పరచుకున్నానని మోషేతో మాట్లాడినప్పుడు మోషే మొట్టమొదటిగా నేను వెళ్ళనయ్యా అన్నాడు. నేను వెళ్ళను అన్నాడు. ఎప్పుడైతే నేను వెళ్ళను అన్నాడో దేవునికి కోపం వచ్చి, మోషే నువ్వు ఎందుకు వెళ్ళనంటున్నావు? నిన్ను ఏర్పరచుకున్న వాడిని నేను కదా, నీతో మాట్లాడేది నేను, నీవు కాదు. నువ్వేమి చెయ్యొద్దు, నువ్వు మౌనంగా ఉండు, కార్యాలన్నింటినీ నేను చేస్తానని దేవుడు మాట్లాడతాడు. తర్వాత దేవుడు మాట్లాడుతా అంటాడు, నీ సహోదరుడైన అహరోను ఉన్నాడు, తర్వాత అతన్ని తీసుకుని వెళ్ళు అని దేవుడు చెప్పిన తర్వాత వారు ఐగుప్తులోనికి వెళతారు. ఐగుప్తులోనికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏదైతే మరి వాగ్దానము చేశాడో, దేవుడు ఏదైతే మోషేతో పలికాడో, మోషేతో ఏదైతే మాట్లాడాడో ఆ మాటలన్నిటికీ విధేయత చూపించాడు, లోబడ్డాడు, దేవుని దృష్టిలో నమ్మకంగా ఉన్నాడు. ఎందుకు అంత నమ్మకాన్ని కలిగి ఉన్నాడంటే, దేవుడు ఏదైతే ఒక పనిని నాకు అప్పగించాడో ఆ పనిని నేను నెరవేర్చడానికి ఇందులో ఏ తప్పిదమైనను, ఏ దోషమైనను, దేవునికి వ్యతిరేకమైన ఏ కార్యమును నేను చేయకూడదు. దేవుడు నాకు ఏది ఆజ్ఞాపించాడో దానిని మాత్రమే నేను చేయాలని నిశ్చయించుకుని మోషే చేయడానికి నిశ్చయించుకుంటాడు. తన జీవితంలో తన యొక్క ఆ కుటుంబాన్ని తీసుకుని ఐగుప్తునకు వెళుతున్నాడు. తన భార్యను, తన బిడ్డలను మరి తీసుకుని ఐగుప్తులోనికి వెళ్ళి ఐగుప్తులో దేవుడు ఏదైతే బోధించాడో, దేవుడు ఏ మాటలైతే చెప్పాడో వాటిని నెరవేర్చుటకు ఐగుప్తులోనికి వెళ్ళాడు. ప్రియమైనటువంటి వార్లరా, మోషే తన సొంతంగా ఏదీ చేయలేదు.
తన ఆలోచనకు తగినట్లు ఏది కూడా చేయలేదు. ఎందుకనంటే తన జీవితములో దేవుడు ఏదైతే బోధిస్తున్నాడో, దేవుడు ఏదైతే తనకు చెప్పుతున్నాడో దానిని మాత్రమే చేయడానికి నిశ్చయత కలిగి వెళుతున్నాడు. అందుకే మోషేను గూర్చి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు మన కుటుంబ జీవితాలలో మన ఇంటిలో ఉన్నవారు మన గురించి గొప్ప సాక్ష్యం ఇవ్వగలిగేటువంటి స్థితిలో ఉన్నారా ఎవరైనా? మనం ఆలోచించేస్తే మన గురించి మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మన అయిన పైన వారు కానీ, మన ఇరుగు పొరుగు వారు కానీ, అయ్యా నమ్మకమైన వ్యక్తి అయ్యా, చాలా మంచివాడయ్యా, గొప్పవాడయ్యా అని మన గురించి ఎప్పుడైనా సాక్ష్యం ఇవ్వడం మనము చూసామా? ఎందుకు సాక్ష్యం ఇవ్వలేకపోతున్నారనంటే మనము నమ్మకత్వముగా జీవించలేకపోతున్నాం. ప్రతి విషయములో, దేవుని విషయములో నమ్మకత్వము లేదు, మనుషుల ఎడల నమ్మకత్వము లేదు, కుటుంబములో నమ్మకమైన జీవితం లేదు. ఎక్కడ కూడా నమ్మకత్వము అనేటువంటిది మనము కోల్పోతున్నాము. గనుకనే నమ్మకత్వమైన వ్యక్తి, నమ్మకమైన మనిషి అని మనల్ని గూర్చి సాక్ష్యం ఇవ్వలేకపోతున్నారు. ప్రియమైనటువంటి వారులరా, అయితే ఈ నమ్మకత్వాన్ని ఒక్కసారి పోగొట్టుకుంటే జీవితములో మరలా ఆ నమ్మకత్వాన్ని మనము తిరిగి సంపాదించుకోలేం. ఆ నమ్మకత్వాన్ని మనము సంపాదించుకోవాలి అనంటే ఆ నమ్మకత్వపు అనుభవాన్ని మనము ఎంతలా కాపాడుకోవాలో, ఎంతలా జాగ్రత్తగా మెలకువ కలిగి జీవించాలో అది తెలుసుకోవాలని ప్రభువు పేరట మనవి చేస్తున్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మోషేను గూర్చి మరి దేవుడు రాస్తున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఏమంటున్నాడు తెలుసా? మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నమ్మకమైన వాడే కాదండి. చూడండి, లేఖన భాగంలోనికి మనం వస్తే యెహోవా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటయ్యానంటే ఇళ్ళంతటిలో కాదు, తర్వాత ఈ ప్రపంచములోనే, ఈ భూలోకములోనే మోషే లాంటి సాత్వికుడు ఎవ్వరు కూడా లేడంట. అంత సాత్వికము కలిగినటువంటి వాడ అంట మోషే. చూడండి, మోషేను గూర్చి దేవుడు ఎంతలా సాక్ష్యం ఇస్తున్నాడో హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం, దేవుని యొక్క లేఖన భాగంలో చూడండి, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలోనికి మనం వస్తే, దేవుని హెబ్రీలకు రాసినటువంటి ఆ పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీలకు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే 3వ అధ్యాయములో దేవుని ఇళ్ళంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ఏమంటున్నాడు చూడండి, దేవుని ఇళ్ళంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను అని వ్రాయబడినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ ఎవరిని గూర్చి అపోస్తలుడైనటువంటి పౌలు రాస్తున్నాడు అనంటే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభువును గూర్చి మాట్లాడుతున్నాడు. మోషే తన ఇల్లంతటిలో తన తండ్రి అయినటువంటి దేవునికి ఏ విధముగా నమ్మకమును కలిగి ఉన్నాడో, నమ్మకత్వాన్ని కలిగి జీవించాడో, అదే విధముగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములోనికి వచ్చినది మొదలుకొని, ఈ లోకములో ఆయన తల్లి గర్భములో రూపింపబడినది మొదలుకొని, ఆయన 33.5 సంవత్సరపు జీవిత కాలములో ఆయన పరిచర్య చేసిన 3.5 సంవత్సరములో ఎప్పుడు కూడా దేవునికి విధేయత చూపించిన వాడుగానే ఉన్నాడు. దేవునికి నమ్మకత్వము కలిగినటువంటి స్థితిలోనే దేవుని మాటనే ఆయన అంగీకరించి దేవుని మాటనే నెరవేర్చినట్లు, దేవుని పట్ల నమ్మకంగా ఉన్నట్లు మనము చూడగలం. చూడండి, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువే తండ్రి ఎడల నమ్మకత్వాన్ని చూపించాడు. ఆయన తండ్రి యొద్ద నుండి వచ్చినటువంటి కుమారుడయ్యుండి నాకేమిలే, నా తండ్రి గొప్పవాడు, దేవుడు ఉన్నతమైన వాడు అని అనుకొనకుండా తన్ను తాను తగ్గించుకుని, తన్ను తాను రిక్తుడుగా చేసుకుని అతడు దేవుని పట్ల విధేయత చూపించినట్లు మనం చూస్తున్నాం. ప్రతి విషయములో ఆయన చేయవలసిన ప్రతి కార్యాన్ని, నెరవేర్చవలసినటువంటి ప్రతి కార్యాన్ని ఆయన తండ్రి ఎదుటకు వెళ్ళి మాట్లాడేవాడు. ప్రభువా, నేను రేపటి దినమున ఏం చేయాలి? ప్రభువా, నా పట్ల నీ ఉద్దేశం ఏంటి? నేను ఏం చేయాలనుకుంటున్నావు? నా పట్ల నువ్వు ఏమి నెరవేర్చబోతున్నావని ప్రతి దినము తండ్రి ఎడల ఆ నమ్మకమైన జీవితాన్ని కలిగి నమ్మకముతో నడిచినట్లు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువును గురించి అపోస్తలుడైనటువంటి పౌలు సాక్ష్యమిస్తున్నాడు. ఏమని సాక్ష్యమిస్తున్నాడంటే, మోషే ఏ విధముగా తన ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడో అదే స్థితిలో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నమ్మకత్వాన్ని చివరి వరకు చూపించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యత, దేవుడు మన పట్ల ఏమి కోరుకుంటున్నాడు, దేవుడు మనం ఎలా ఉండాలనుకుంటున్నాడు, ఆయన ఎడల మనం ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఆయన పట్ల మనం ఎలా నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో అదే విధముగా మనము దేవుని ఎడల నమ్మకత్వాన్ని కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని ఎడల మనము నమ్మకత్వాన్ని కోల్పోతూ ఉంటాం. దేవుడు మనతో మన వాగ్దానం చేసుకుంటాం దేవుని సన్నిధానములో, అయ్యా ప్రతి దినము నీ సన్నిధానములో నేను జీవిస్తాను, ప్రతి దినము నీ సన్నిధిలో నేను వాక్యం చదువుతాను, నీతో నాయన కలిసి జీవిస్తానని మనం వాగ్దానం చేసుకుంటాం. దేవుని ఎడల వాగ్దానం చేసుకొని ఒక దినము దేవుని సన్నిధానంలో గడుపుతాం, 2 దినాలు దేవుని సన్నిధానంలో గడుపుతాం, 3 దినాలు, 10 రోజులు, 15 రోజులు, 15వ రోజు నుంచి లేదా 16వ రోజు నుంచి దేవునిని విడిచిపెట్టేస్తాం, దేవునికి దూరం అయిపోతాం. మనము చేసిన వాగ్దానాన్ని మనం మర్చిపోయి దేవుని సన్నిధానంలో నమ్మకంగా జీవించవలసిన మనము దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. ప్రియమైనటువంటి వారులారా.